మన లైఫ్ని మనం కోరుకున్న విధంగా ఎందుకు సృష్టించుకోలేకపోతున్నాం? కారణం ఏంటి? ఎందుకు నేను కోరుకున్న విధంగా ఉండట్లేదు, నేను కోరుకున్నవి నాకు దక్కట్లేదు అని ఆలోచిస్తూ ఉంటే కనుక ఈ మాటల్ని వినండి. ఇవి మీకేమైనా ఉపయోగపడవచ్చు. వినండి, వీటి గురించి కొంత మెడిటేషన్ చేయండి ఈ విషయం మీద. ఎవరైనా సరే వాళ్ళ జీవితాన్ని సృష్టించుకోవాలి అంటే, భవిష్యత్తుని సృష్టించాలి అంటే మనసులో కొంత ఎంప్టీనెస్, స్పేస్ అనేది అవసరం. ఏ మనసు అయితే కొంత ఖాళీగా ఉంటుందో స్పేస్తో, అలాంటి మనసు మాత్రమే దేన్నైనా సృష్టించగలుగుతుంది. మీ మనసు ఎంత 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 ఖాళీ ఉంటే అంత గొప్పగా మీ భవిష్యత్తుని మీరు సృష్టించుకోవచ్చు. ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, పేపర్ మీద ఒక బొమ్మ వేయాలి. ఆ పేపరు ఎంత ఖాళీగా ఉంటే అంత అద్భుతమైన బొమ్మ, అంత పెద్ద బొమ్మ అంత ఈజీగా వేయగలుగుతాడు. కానీ ఆల్రెడీ ఆ పేపర్ అంతా వేరే విషయాలతోటి నిండిపోయి ఉంటే అక్కడ బొమ్మ వేయడానికి చోటు ఎక్కడ? అలాగే మన మనసంతా కూడా గతం తాలూకు విషయాలతో నిండిపోయింది, జ్ఞాపకాలతో లేదా భవిష్యత్తుకు సంబంధించిన ఊహలతో నిండిపోయింది. మనసు పూర్తిగా నిండిపోయి పనిచేస్తూనే ఉంది. సో ఎవరైతే 24 అవర్స్ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, అయితే ఈ ఆలోచనలు అనేవి స్పృహతో చేస్తున్న ఆలోచనలు కాదు. చాలామంది ముందు మీరు స్పృహతో ఆలోచనలు చేయాలి అంటే మీ మనసుని కొంత ఖాళీ చేయాలి. ఈ ఖాళీ చేయకుండా మనసు పనిచేస్తే అది మీకు వ్యతిరేకంగా అయ్యే అవకాశం ఉంటుంది. మీరు కోరుకున్న దాన్ని ఎప్పటికీ మీరు సృష్టించలేరు. కొంతమంది పాజిటివ్గా థింక్ చేస్తే అవుతుంది కదా, నేను పాజిటివ్గా థింక్ చేయాలి అంటే మీరు పాజిటివ్గా థింక్ చేయగలుగుతారా? అది మీరు అనుకుంటే వచ్చేది కాదు, అది సహజంగా మీ అంతరంగంలోకి వెళ్ళి రావాల్సిందే. అదేదో ప్రయత్నం ద్వారా వచ్చేది కాదు. ప్రయత్నం ద్వారా వచ్చే పాజిటివిటీ అనేది ప్లాస్టిక్ పువ్వు లాంటిది. అందులో ఏ మాత్రము కూడా సహజత్వము, తాజాదనము, అద్భుతం ఉండదు.
ప్లాస్టిక్ పువ్వు కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే ఈ సహజంగా ఉన్న పువ్వులో, ఈ నిజమైన పువ్వులో ఉన్న అందం కానీ ఫ్రెష్నెస్ కానీ ఉండదు. అలా మీ అంతరంగం లోతుల్లోకి వెళ్ళి మీ ప్రయత్నాలు కూడా ఏమీ లేనప్పుడే మీలో పాజిటివిటీ వస్తే అది అద్భుతం. దయచేసి పాజిటివిటీ గురించి ఏం వర్రీ కాకండి. మీలో ఉన్న నెగిటివిటీని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే చాలు, అవగాహన చేసుకుంటే చాలు. అక్కడ అసలు నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, ఉన్నదంతా అద్భుతమైన విషయాన్ని మీరు గ్రహించడానికి ఎంతో కాలం పట్టదు. ఇంకా అలా కాకుండా నేను నెగిటివ్గా థింక్ చేయకూడదు, నేను బాధపడకూడదు అని మీరు ఎప్పుడైతే అంటారో అట్లాంటి సందర్భంలోనే మీరు ఎక్కువగా బాధపడతారు, ఎక్కువగా నెగిటివ్గా థింక్ చేస్తారు. సరే, ఇప్పుడు నేను మీకు పాజిటివ్గా థింక్ చేయమని చెప్పట్లేదు, నెగిటివ్ని ఆపమని చెప్పట్లేదు. అది మీ చేతిలో లేని పని అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మరి మనసుని ఎలా ఖాళీ చేయాలి? ఊరికే ఒక 5 నిమిషాల పాటు ఇది ప్రయత్నించండి. అలా కూర్చోండి. Allow every thought to come out. మీ మనసులో నుంచి వచ్చిన ప్రతి ఆలోచనని కూడా రానివ్వండి. ఊరికే అలా కంఫర్టబుల్గా కూర్చొని వీలైతే మీ తలని కొంచెం పైకెత్తి ఉంచండి. మీ శరీరాన్ని అలా వదులుగా వదిలేసి మీ మనసును కూడా వదిలేయండి. వదిలేయడం, శరీరాన్ని అలా హాయిగా వదిలేయండి. మీ మనసును వదిలేయండి అంటే మనసులో వచ్చే ప్రతి ఆలోచనని కూడా రానివ్వండి. ఏమీ చేయకుండా అలా ఉండండి. Do nothing. అది ఎలాంటి ఆలోచననైనా పర్లేదు, అది గుడ్ థాట్ అయినా రానివ్వండి, బ్యాడ్ థాట్ అయినా, నెగిటివ్ అయినా, భయపెట్టే ఆలోచనలైనా అయినా. యాక్చువల్గా ఆలోచనలు రావట్లేదు, అవన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి. మీరు అలా వచ్చే ఆలోచనని గనక అలా పోనిస్తే మీ మనసు కొంత ఖాళీ అవుతుంది, అక్కడ స్పృహ, అవేర్నెస్ అనేది వస్తుంది. సో అలా కూర్చొని ప్రతి ఆలోచనని అలా రానివ్వండి, పోనివ్వండి. Do nothing, ఏమీ చేయకండి. వచ్చే ప్రతి ఆలోచనని రానివ్వండి, పోయేదాన్ని పోనివ్వండి. ఇక్కడ క్లీనింగ్ జరుగుతూ ఉంటుంది. Even there is nothing to do. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఊరికే ఒక 5 లేదా 10 నిమిషాలు అలా కూర్చొని మీ శరీరాన్ని, మీ మనసుని అప్పగించండి. ఎవరికి అంటే ఈ అనంతమైన శక్తి, ఏ శక్తి అయితే ఈ ప్రపంచం అంతటిని, ఈ విశ్వం అంతటిని నడిపిస్తున్న శక్తి, అది చూసుకుంటారు. మీరు కనీసం దానికి ఈ మాట కూడా చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఊరికి అలా ఉండండి. మనసులో వచ్చే ప్రతి ఆలోచన కంట్రోల్ చేసే ప్రయత్నము చేయకండి, మార్చే ప్రయత్నము చేయకండి. ఏదైనా గొప్ప గొప్ప థాట్ వస్తే దాంతో ఓ ఇది చాలా గొప్పది అని కూడా ఏమి అనకండి. అక్కడ ఏ థాట్ గొప్పది కాదు. ఈరోజు గొప్పగా అనిపించేది రేపు నార్మల్ అయిపోవచ్చు. అందుకే ఈ ఆలోచనలన్నింటినీ పోనివ్వండి. అలా నిశ్శబ్దంగా కూర్చోండి. వచ్చే ప్రతి ఆలోచనని బయటికి రానివ్వండి, పోనివ్వండి. మీ మనసు అంతటినీ ఖాళీ కానివ్వండి. ఇలా నిశ్శబ్దంగా కూర్చోవడం అనేది మీరు కూడా మీ కలలో కూడా ఊహించనంత సహాయాన్ని మీకు అందిస్తుంది. ఒకవేళ కనుక రోజుకి కొద్దిసేపు అలా నిశ్శబ్దంగా కూర్చునే పని చేయగలిగితే, అంటే ఇక్కడ నిశ్శబ్దంగా కూర్చోగలిగితే మీకు ఎవ్వరి సహాయము అవసరం లేదు, ఎవ్వరి మాటలు మీకు అవసరం లేదు. జీవితం దానంతటదే సరైన మార్గంలో పెట్టుకుంటుంది. మీరు ఒక్క కోరిక కూడా కోరాల్సిన అవసరమే లేదు. మీరు ఊరికే రోజు ఒక ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట అలా కూర్చొని శరీరాన్ని వదిలేసి మనసులో వచ్చిన ప్రతి ఆలోచనని రానివ్వడమే. వీళ్ళ ఆలోచనలు వస్తున్నప్పుడు నిజానికి మీరు ఎప్పుడైతే అలా రాణిస్తారో, రాణిస్తూ కాస్త స్పృహతో వాటిని గమనిస్తూ ఉంటారో మెల్లగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కొంతమందికి వెంటనే తగ్గిపోవచ్చు, కొంతమందికి టైం పట్టచ్చు. అవి తగ్గాలని మాత్రం చూడకండి, వాటంతటవే తగ్గనివ్వండి. కానీ మీరు బలవంతంగా నేను ఏ ఆలోచన చేయకూడదు, నాకు ఎంప్టీనెస్ ఉంటేనే నా లైఫ్ కోరుకున్నట్టు ఉంటుంది కాబట్టి నేను వీలైనంత తొందరగా మనసుని ఖాళీ చేసుకోవాలనే ఆలోచన కూడా మళ్ళీ అది కూడా ఆలోచన కాబట్టి మీ మనసంతా పనికిరాని విషయాలతో నిండిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఊరికే అలా కూర్చోండి, జస్ట్ సింప్లీ సిట్. వచ్చే ప్రతి ఆలోచనని రానివ్వండి, పోయే ప్రతిదాన్ని పోనివ్వండి. అప్పుడు మనసులోకి వెళ్ళి భయం వచ్చిందా రానివ్వండి, బాధ వచ్చిందా రానివ్వండి, ఏది వస్తే దాన్ని రానివ్వండి. నిజానికి అలా మీరు రాణిస్తున్నారంటే వాటిని పోనిస్తున్నారు, ఇంకా అవి మీ నుంచి వెళ్ళిపోతున్నాయి. మీరు దేన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయకండి, దేన్ని కంట్రోల్ చేయొద్దు కూడా. ఇవి మీ మనసు లోపల అణిచిపెట్టబడడం మూలాన జీవితం ఉన్నది విధంగా, అంటే కోరుకున్న విధంగా ఉండలేకపోతుంది.
మీరు మనసుని కంట్రోల్ చేయలేరు, you can't control. But ఆ మనసులో జరుగుతున్న విషయానికి స్పృహతో ఇలాగా చూస్తూ గమనిస్తూ ఉండొచ్చు. తద్వారా మనసు పలచబడిపోతుంది, కామ్ అయిపోతుంది. ఎందుకంటే మనసుకి సిగ్గెక్కువ, ఆడపిల్లల కంటే కూడా సిగ్గు, అంటే ఈ మధ్య ఆడపిల్లలు కూడా సిగ్గుపడట్లేదేమో కానీ దానికి చాలా బిడియం ఎక్కువ. ఎవరైనా దాన్ని చూస్తున్నారనగానే ముడుచుకుపోతుంది, కామ్ అయిపోతుంది. అలా కేవలం ఎలాంటి జడ్జిమెంట్ లేకుండా ప్రేమతో దాని వంక చూడడమే చాలు. అది మనసు అంతటినీ కరిగించేసి మీ భవిష్యత్తును సృష్టించుకోవడానికి అవసరమైనటువంటి ఆ వాతావరణాన్ని సృష్టిస్తుంది. సో కొద్ది రోజుల వరకు ఏమి కోరకండి, ఎందుకంటే మనసు అంతా ఖాళీ కావాలి. ఇప్పుడు మనం కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవుతున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న పాత సామాన్ అంతటిని తీసేస్తాం. కొంచెం తీసేసి మళ్ళీ వెంటనే అలా పెట్టం కదా. తొందరపడాల్సింది ఏమీ లేదు. మీ జీవితం అంతా అద్భుతంగా ఉంటుంది. మీ మనసు అంతా ఖాళీ అయిపోనివ్వండి, ఏం పర్లేదు, ఏమి కోరకండి. కొద్ది రోజుల పాటు ఏం జరిగినా దాన్ని జరగనివ్వండి. సరే, కోరుకున్నా కూడా మనసుకు అలవాటు అయిపోయింది కదా, కోరికల్ని రానివ్వండి, పోనివ్వండి. అలాగని అవి జరగలేదు కదా, జరగదు, జరగదని ఫిక్స్ అవ్వండి. ఎందుకంటే అనుకున్నది జరగాలంటే మీరు ఏ టెక్నిక్స్ అవసరం లేదు, అంటే టెక్నిక్స్ హెల్ప్ అవుతాయి. బట్ ఈ ఒక్కటి రోజు ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట ఇలా కూర్చొని మీ మనసులో వచ్చే విషయాన్ని రాణిస్తే చాలు. ఒక 2-3 మంత్స్లో మీకే తెలియకుండా, ఇంకేమీ అవసరం లేదు. మీరు ఇది చేయగలిగితే, సరదాగా ఏమైనా చేయగలిగితే చేస్తూ ఉండొచ్చు. బట్ ఈ ఒక్కటి మాత్రం చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది, సమర్థవంతమైనది. Simply sitting, follow every thought, watch your thought, that's it. ఈ మాటల్ని విన్న ఆ మనసుకి thank you very much.